అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి గల వారికి ఫిబ్రవరి 14వ తేదీ అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, వారికి ఎదురవబోయే సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలో మొత్తం అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా ఇందులో మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా స్పష్టంగా అయితే మీకు అర్థమవుతుంది. శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయం గురూజీ లక్ష్మీ నరసింహరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8142214351. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీశాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ముఖం చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారా జాతకం చెప్పడం మా ప్రత్యేకత. మా వద్ద ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం లభించి తీరుతుంది. ఎంతో నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి మీరు నమ్మకంతో ప్రయత్నించి చూడండి. వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున భవిష్యత్తు కోసం దృఢమైన ప్రణాళికలను రూపొందించుకోవడానికి ఎంతో మంచి రోజు, అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క ప్రేమ జీవితంలో నిజాయితీ మరియు అభిరుచి ప్రబలంగా అయితే ఉన్నాయి. మీ యొక్క భాగస్వామికి స్థలం ఇవ్వడానికి లేదా ఈ స్త్రీలకు స్వీయ సంరక్షణ లేదా భావోద్వేగాల నిర్వహణకు సంబంధించిన రోజునైతే చెప్పుకోవచ్చు. ఈ రాశిలో చంద్రుడు బలహీనంగా ఉన్నాడు కనుక మీరు స్పష్టమైన కారణం లేకుండా విచారంగా లేదా నిరుత్సాహంగా అని అనిపించవచ్చు. మీ యొక్క మానసిక స్థితి క్షణక్షణానికి తారుమారవుతూ ఉండవచ్చు. ఈరోజు మీరు ప్రపంచంలో హడావుడిగా దూరంగా ఒంటరిగా ఉండడానికి అయితే ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు మీ యొక్క అంతర్దృష్టి పదునుగా అయితే ఉంటుంది, కానీ సందేహాలు తలెత్తవచ్చు. భావోద్వేగాల ప్రభావితంతో ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం అయితే ఎంతైనా మంచిది. యొక్క రాశిగల స్త్రీలకు ప్రేమ విషయాల్లో ఈరోజు సున్నితమైన రోజు అవుతుంది. మొదట్లో ఇంట్లో బలహీనంగా ఉన్న చంద్రుడు మీ యొక్క భాగస్వామి మీద ఏడవ ఇంట వైపు అయితే చూస్తూ ఉన్నాడు. మీరు మీ యొక్క భాగస్వామి గురించి చాలా ఆందోళన చెందుతూ ఉంటారు. వివాహమైన స్త్రీలు చిన్న విషయాలు కూడా పెద్ద ఒప్పందం చేసుకోవచ్చు. ఇంట్లో ఉధృత వాతావరణం అయితే సృష్టించబడుతుంది. ఈరోజు మీ యొక్క భాగస్వామికి ఎగతాళి చేయకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఒంటరి స్త్రీలు ఈరోజు చాలా భావోద్వేగాలను అయితే నియంత్రించుకోవడం ఎంతైనా మంచిది. ఎవరినైనా త్వరగా ఆకర్షించడం వల్ల ఇబ్బంది పడవచ్చు. ఈ యొక్క రాశిగల స్త్రీలకు రేపటి రోజున కెరీర్ పరంగా ఏకాగ్రత లోపించే రోజని అయితే చెప్పుకోవచ్చు. మీ యొక్క పనిపై తక్కువ దృష్టి పెడతారు మరియు సొంత విషయాలపై ఎక్కువ నిమగ్నమై ఉంటారు. పరిశోధనలో, డిటెక్టివ్, వైద్యం లేదా మనస్తత్వ శాస్త్ర రంగాల్లో అయితే మహిళలకు చాలా గొప్ప రోజుగా అయితే ఈ రేపటి రోజున కాబోతుంది. ఏదైనా సమస్య యొక్క అట్టడుగు స్థాయికి చేరుకోవడంలో మీరు విజయం అయితే సాధిస్తారు. పనిలో మీ యొక్క శారీరక భాషపై శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. ఎందుకంటే ప్రజలు మీ యొక్క ముఖంలో నిరాశను చదవగలరు. ఈరోజు ఏ రకమైన కార్యాలయ రాజకీయాలకు పాల్గొనకుండా ఉండడం ఎంతైనా మంచిది. ఆర్థిక విషయాల యొక్క స్త్రీలు తమ యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి షాపింగ్లకు వాటి దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీరు విపరీతమైన ఖర్చులకు పాల్పడవచ్చు. సౌందర్య సాధనాలు లేదా దుస్తులపై మీరు చేసే ఖర్చు అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడుల విషయానికి వస్తే కనుక ఈరోజు ప్రమాదకరమైన రోజు కనుక స్టాక్ మార్కెట్కు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. సంబంధాలు మరియు ఆర్థిక పరిస్థితులు దెబ్బతినే అవకాశం ఉన్నందున ఈరోజు ఎవరికి డబ్బు అప్పు ఇవ్వడం అయితే మానుకోండి. ఈ యొక్క రాశిగల స్త్రీలు ఈరోజు వారి యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయం పట్ల ఎంతైనా జాగ్రత్త వహించడం మంచిది. చంద్రుడు బలహీనంగా ఉండడం వల్ల తలనొప్పి, మైగ్రేన్, సైనస్ వంటి సమస్యలు అయితే తలెత్తవచ్చు. ఈ రాశి గల వారికి పునరుత్పత్తి వ్యవస్థ మరియు మూత్రనాళాల్లో సమస్యలు కలిగి ఉంటారు కనుక ఇన్ఫెక్షన్లు నివారించడానికి పుష్కలంగా అయితే నీరు త్రాగడం ఎంతైనా మంచిది. ఈరోజు ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం మంచిది. ఏదైనా మానసిక ప్రశాంతతను అయితే మీరు కల్పించుకోవాలి. రోజు ప్రారంభంలో మీరు శక్తిహీనంగా కనిపించవచ్చు, కానీ మీ ప్రియమైన వారి పట్ల బలంగా ఆకర్షితులు అవుతారు. ఈరోజు మీరు ఆర్థిక ఇబ్బందులను చాలా వరకు అధిగమించగలుగుతారు. యువకులు తమ కెరీర్ గురించి చాలా ఆశాజనకంగా ఉంటారు. మీరు ఇటీవల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటే అవి ఈరోజు పరిష్కరించబడతాయి. ఈరోజు మీకు కొన్ని ఖర్చులు పెరగవచ్చు. మీ యొక్క నిర్లక్ష్యం కారణంగా ఖర్చులు చేసే అలవాట్ల వల్ల మీకు చాలా డబ్బు వృధా ఖర్చు అయితే అవుతుంది. మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవించి తీరాలి. కాబట్టి ఎటువంటి బాధ్యతలను మోస చేయకుండా అయితే మీరు ఉండడం ఎంతైనా మంచిది. ఏదైనా నిర్ణయాలు తీసుకోవటంలో జాగ్రత్త వహించడం మంచిది. తర్వాత పశ్చాత్తాపడవచ్చు. మీరు ఆశించిన విధంగా అవకాశాలు తలుపులు తడతాయి. గతంలో చేసిన కృషికి ఫలితాలు దక్కుతాయి. అదృష్టం మీ వైపే ఉందన్న భావన అయితే కలుగుతుంది. ముఖ్యమైన పనులు సులభంగా పూర్తవుతాయి. మీ యొక్క నిర్ణయాలు సరైన దిశలో ఉండడం వల్ల ఇతరుల మద్దతు కూడా మీకు సమయానికైతే లభిస్తుంది. సద్వినియోగం చేసుకోవడం అయితే మంచిది. పురోగతి సాధించగలుగుతారు. వృత్తి వ్యాపార రంగాల్లో అనుకూల పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు మీకు చాలా తొందరగా అయితే అందుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి, గుర్తింపు అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. ఆర్థికంగా లాభదాయకంగా పరిస్థితులు ఏర్పడతాయి. రేపటి రోజున అధిక ఆత్మవిశ్వాసంతో అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా మంచిది కాదు. వివాదాస్పదమైన అంశాల్లో తలదూర్చుకోకుండా ఉండడం అత్యంత అవసరం. ఇతరుల మధ్య గొడవలు, చర్చల్లో పాల్గొనడం అనవసర సమస్యలకు తలెత్తే అవకాశాలు ఉంది కనుక మాటల్లో చాలా ఓర్పు, సంయమనం అయితే పాటించడం చాలా మంచిది. కుటుంబ కార్యాలయంలో సహనం చూపిస్తే మీరు ప్రశాంతతగా ఉండవచ్చు. ఆరోగ్యపరంగా సాధారణ స్థితి కొనసాగినా కూడా మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం ఎంతైనా ముఖ్యం. ఈరోజు మీరు కొత్త శక్తి మీరు అనుభూతి అయితే చెందబోతున్నారు. అంకితభావం మరియు కృషి ఫలాలు చాలా క్రమంగా కనిపిస్తాయి. పనిలో మీరు మీ యొక్క ప్రయత్నాలకు ప్రతిఫలాలు పొందుతారు. మీ ఉన్నత స్థితి అధికారుల నుండి ప్రశంసలు పొందవచ్చు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సవాళ్లతో కూడిన పరిస్థితులను ఎదుర్కోవడంలో మీకు సహాయపడుతుంది. వ్యక్తిగత సంబంధాల్లో అవగాహన మరియు సహకారం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో గడిపే సహాయం అటువంటి సమయం మీకు మనశ్శాంతినిస్తుంది. మీ యొక్క ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు సాధ్యమే, కానీ మీ జీవిత భాగస్వామితో లోతైన మరియు అర్థవంతమైన సంభాషణలు కలిగి ఉండవచ్చు. మీ ఆరోగ్యంపై కొంత శ్రద్ధ వహించడం ఎంతైనా అవసరం. మీ యొక్క దినచర్యలో కొత్త వ్యాయామాన్ని, ధనాన్ని, ధ్యానాన్ని నేర్చుకోవడం ఎంతైనా మంచిది. ముందుకు సాగడం అయితే ఇది ఒక మంచి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. భావోద్వేగాలపై శ్రద్ధ వహించడం ఎంతైనా మంచిది. సానుకూలంగా ఉపయోగించడానికైతే ప్రయత్నించండి. ఈరోజు మీ పని పట్ల అంకిత భావాన్ని అయితే మీ ప్రేమ యొక్క రోజు అయితే చెప్పుకోవచ్చు. ఉద్దేశాలను స్పష్టంగా ఉంచుకోవాలి. ఇతరులపై కరుణ చూపడం అయితే కొనసాగించండి. మీరు శరీరం మరియు మనసులో సంతోషంగా, ఉల్లాసంగా ఉండబోతున్నారు. మంచి భోజన యాత్ర లేదా కుటుంబంతో, స్నేహితులతో కలిసే మంచి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో లోతైన సాన్నిహిత్యాన్ని అనుభవించే అవకాశాలు కూడా మీకు రాబోతున్నాయి. జీవిత భాగస్వాములు లోతైన సాన్నిహిత్యాన్ని అనుభవించబోతున్నారు. ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. ఈరోజు ఒక శుభ సందర్భంలో బయటకు వెళ్లాల్సి రావచ్చు. మీకు ఆహ్లాదకరమైన వార్తలు కూడా అందబోతాయి. మీ సమతుల్యత పనిశైలి గత సమస్యలను కూడా చాలా వరకు పరిష్కరింపజేస్తుంది. మీరు ఇతర ముఖ్యమైన పనులపై కూడా దృష్టి సారించగలుగుతారు. సీనియర్ మార్గదర్శకతల్లో అందుబాటులో అయితే ఉంటుంది. పెద్ద పెట్టుబడి పెట్టే ముందు పూర్తి సమాచారాన్ని పొంది తీరాలి, లేదా ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడం ఎంతైనా మంచిది. మీ యొక్క వ్యక్తిగత జీవితంలో రిస్కులు తీసుకోకుండా ఉండడం ఎందుకైనా మీ యొక్క మంచిదిగా చెప్పుకోవచ్చు. తర్వాత మీకు హాని కలిగించే విధంగా కూడా ఉండవచ్చు. సానుకూల వ్యాపార ఫలితాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. భాగస్వాములు విజయవంతమయ్యే అవకాశం ఉంది. పోటీదారులపై మీ యొక్క నిఘా అయితే ఉంచడం ఎంతైనా మంచిది. బ్యాంకు కాగితాల పనులు సమయానికి పూర్తి చేసుకోవడం ఎంతైనా మంచిది. కుటుంబంతో తక్కువ సమయం గడపడం వల్ల ఆగ్రహానికి కలుగుతుంది కనుక చిన్న వయసులో సందేహాలు మరింత పెరుగుతాయి. గ్యాస్ మరియు ఆమ్లత్వం దినచర్యకు అంతరాయం కలిగించవచ్చు. తేలికైన ఆహారాన్ని తీసుకోవడం మీకు ఎంతైనా మంచిది. ఈ యొక్క రాశి గల వారికి ఈ రోజున విజయవంతమైన రోజునైతే చెప్పుకోవచ్చు. మీరు ఆనందించే మరియు బాగా పనిచేసే పనిని కూడా కనుగొనవచ్చు. పనిలో స్నేహితులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి మద్దతు అయితే లభిస్తుంది. వ్యాపారవేత్తలకైతే మంచి కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులు, మహిళలు, స్నేహితులు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, మంచి సమయంలో మంచి ప్రయోజనాలు పొందబోతున్నారు. సాయంత్రానికి మీ యొక్క కుటుంబంతో, పిల్లలతో వినోదభరితంగా అయితే ఉండబోతున్నారు. ఈరోజు మీ జీవితం గురించి కొంచెం అసౌకర్యంగా ఉన్నప్పటికీ కూడాను అభద్రతా భావంతో మేలుకొనవచ్చు. ఈ యొక్క భావన మిమ్మల్ని ఆందోళనకు గురిచేసే సందర్భంలో దుర్బలంగా భావిస్తుంది. ఇది త్వరలోనే మీ యొక్క పురోగతి గురించి చాలా గంభీరంగా ఉండబోతున్నారు. మీ కృషి మరియు విశ్వసనీయత మీ యొక్క గౌరవాన్ని ఇస్తుంది. ముఖ్యమైన వ్యక్తులతో మీరు సంబంధాలను భవిష్యత్తులో గణనీయమైన అవకాశాలకు కూడా దారితీయవచ్చు. అనవసరంగా ప్రజల ఉద్దేశాలను అనుమానించకుండా జాగ్రత్త వహించడం ఎంతైనా మంచిది. చాలామంది మిమ్మల్ని ఒక జట్టుగా ఉంటూ మీ యొక్క సలహాలను పాటించుకుంటూ ఉంటారు. కానీ అటువంటి వారి మధ్య మీకు విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది.
రేపటి రోజున మీకు ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక మీరు ఎంతైనా మీ కెరీర్ మీద దృష్టి పెట్టడం ఎంతైనా మంచిది. ఆర్థిక స్థిరత్వం అలాగే ఉంటుంది, కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవడం ఎంతైనా మంచిది. మీ యొక్క ప్రేమ జీవితంలో మీ భాగస్వామితో నిజాయితీగా మాట్లాడడం మీ సంబంధానికి పునాదిగా అయితే ఉంటుంది, మరింత బలపరుస్తుంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి వాయిదా వేయడం అయితే మంచిది. మీ యొక్క శత్రువులను తక్కువ అంచనా వేయకండి. కార్యాలయంలో మీ యొక్క సహోద్యోగుల ప్రవర్తన కారణంగా మీరు సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ సొంత పని చేసుకోండి, మీరు ఇతరులకు ఏమీ చెప్పకండి. మీరు మంచిగా సలహా ఇచ్చినా కానీ ఈరోజు మీకు చెడుగానే రావడం అయితే జరుగుతుంది. కనుక మీ పని మీరు చూసుకోవడం చాలా మంచిది. మీ యొక్క ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడం, జాగ్రత్తగా ఉండడం ఇటువంటివన్నీ ఎంతైనా మంచిది. ఈ రాశి గల వారి యొక్క అదృష్ట సంఖ్య వచ్చేసి 1, అదృష్ట రంగు వచ్చేసి ఎరుపు. తప్పకుండా రేపటి రోజున మీరు శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి శనేశ్వరునికి తైలాభిషేకం చేయడం వల్ల, నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణలు చేయడం వల్ల మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. తప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామికి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం వల్ల మీకు స్వామివారి అనుగ్రహం కలగడం వల్ల ఎంతైనా మంచి జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకుందాం కదండి ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలని ఎటువంటి దేవతారాధన చేయాలి మొత్తం అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ అండి మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకున్న ప్రతి ఒక్క అంశం మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మా వీడియో చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.